మొన్న చైను చైను చైను.
ఆ ఎటు పోతున్నావు కోడలా?
గదే అత్తమ్మ, గీ సీను అనే పిల్లగాడు ఉన్నాడు కదా, ఆ పిల్లగాంది వాళ్ళ తీర్పు, అందుకోసమే పోతున్నా.
ఆ అట్లనా?
ఆ ఇగో అత్తమ్మ, ఇద్దరు జడ్జిలు వస్తున్నారట ఇయ్యాల తీర్పు చెప్పడానికి. ఏమైతో ఏమో, పోదాంపా. మీరు కూడా రండి అత్త, రండి పోదాంపా.
కూర్చోండి, ప్రారంభించండి.
మీ లార్డ్, అబ్బాయి చాలా చిన్న పిల్లవాడు కాబట్టి బోన్లో నిలబెట్టకుండా మీరు పక్కకే నిలబెట్టి కొంచెం విచారించవలసని సవినయంగా కోరుకుంటున్నాను.
Permission granted.
Thank you my lord.
Your honour, పిల్లవాడు చిన్నవాడైనప్పటికీ ముద్దాయి చేసింది చాలా ఘోరం. చిన్నప్పటి నుండే డ్రగ్స్ కి అలవాటు పడి చిన్న చిన్న దొంగతనాలు మొదలుపెట్టి ఈరోజు ఒక నిండు ప్రాణాన్ని బలితీశాడు. కావున ఇలాంటి వారందరికీ తగిన గుణపాఠం రావాలంటే ముద్దాయికి ఉరిశిక్షే సరి అయినదని నాకు అనిపిస్తుంది your honour.
ఏం చంపడం ఏంది మేడం? ఏం చంపడం ఏంది?
అయినప్పటికీ సాక్ష్యాధారాలు, సీసీటీవీ ఫుటేజ్లు పరిశీలించిన పిదప ముద్దాయికి సరి అయిన శిక్ష విధించాలని కోర్టు వారిని సవినయంగా కోరుతున్నాను. That's all your honour.
Police department వారు ఈ ముద్దాయికి సీసీటీవీ ఫుటేజ్ ను చూయించారా? అసలు ఎవరు చైన్ లాగాడు, ఎవరు చనిపోయాడో ఈ ముద్దాయికి తెలుసా?
కనీసం పిల్లగాడు చేసిన నేరం ఎంత ఘోరమైనదో వాడికైనా తెలియాలి కదా.
ముద్దాయి అప్పటికే జైల్లో ఉన్నాడు సార్, అందుకే చూయించలేదు సార్.
ఈ పెన్ డ్రైవ్ ను ఆ టీవీకి కనెక్ట్ చేసి ముద్దాయికి చూయించండి అయ్యా.